పలమనేరు నియోజకవర్గ ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, 2024వ సంవత్సరంలో ఇప్పుడు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో 13వ తేదీ మనకు ఓటింగ్ ఉంది. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా సింబల్ విజల్. పలమనేరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి నేను ముందుకొచ్చాను. సామాన్యుడిగా, మీలో ఒక్కడుగా, మీ ఇంటి బిడ్డగా, మీ సేవకుడిగా వచ్చాను. ఇటు ప్రజలు కానివ్వండి, ఇటు నందమూరి అభిమానులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ సామాన్యుడి పక్షాన నిలబడి విజిల్ గుర్తుపైన ఓటేస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా బాలయ్య బాబు అభిమానులు, యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులు, కళ్యాణ్ రామ్ గారి అభిమానులు, తారకరత్న గారి అభిమానులు, ప్రతి నందమూరి అభిమాని ఒక అభిమాన సంఘం అధ్యక్షుడిగా మీలో ఒక్కడిగా నేను ఈరోజు పోటీ చేస్తున్నానంటే ప్రతి అభిమాని ఈ ఎన్నికల్లో పోటీ చేశారని భావించి ప్రతి ఒక్కరూ నా గెలుపుకు కృషి చేస్తారని, విజిల్ గుర్తుపై ఓటేస్తారని, పలమనేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని, మన పలమనేరు రాష్ట్రానికి ప్రథమ స్థానంలో ఉండాలని అభివృద్ధిలో కోరుకుంటూ, రేపు ఉదయం 6 గంటలకి సాయిబాబా దేవాలయం నందు పూజా కార్యక్రమాలు ఉంటాయి. పూజా కార్యక్రమం తర్వాత ప్రతి ఇంటికి మన కరపత్రం చేరే విధంగా ప్రసారం ముమ్మరం చేసి ప్రతి ఒక్కరూ ఈ ప్రసారంలో పాల్గొని నన్ను ఆశీర్వదించే విధంగా, ముందుకు సాగే విధంగా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ప్రసార కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మరొకసారి చేతులెత్తి వేడుకుంటున్నాను.